హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేలైనా మేకపోతులు అంటే వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మనకి టోటల్ 57 పొట్టేళ్ళు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 57 పెద్ద పొట్టేళ్ళు అనేది అమ్మకానికి అనేది ఉన్నాయి. వీటి ఏజ్ అనేది మన బ్రదర్ అయితే చెప్పలేదు. నాకు తెలిసి వీటి ఏజ్ నాకు తెలిసి సంవత్సరం లోపల, సంవత్సరం పిల్లలు కొన్ని ఉంటాయి, సంవత్సరం లోపల అనేది కొన్ని పళ్ళు కూడా వేస్తుండవు, పళ్ళు కూడా వేస్తుండవు, పాల పొట్టేళ్ళు, పాల పళ్ళ మీద ఉండే పొట్టేళ్ళు ఇవి. మొత్తం మనకి 57 పొట్టేళ్ళు అయితే అమ్మకానికి ఉంటాయి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి వస్తే లైవ్ వెయిట్ కూడా మన బ్రదర్ చెప్పలేదు ఇక్కడ. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గరగా 35 కిలోల నుంచి 45 కిలోలు, 35 కిలోల నుంచి 45 కిలోల వరకు ఉండొచ్చు నా అంచనా ప్రకారం అయితే నేను చెప్తున్నాను. ఇది అడ్రస్ బ్రదర్, ఇది వచ్చేసి అడ్రస్ వచ్చి మనకి ప్రకాశం జిల్లా వెలుగొండల మండలం కొటాలపల్లి విలేజ్లో అనేది మనకి ఈ పొట్టేలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మా బ్రదర్ వచ్చేసి 32,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైనా సరే మన ఛానల్ వీడియో చూసి జీవాలు కొనాలన్నప్పుడు జీవాల దగ్గరికి లైవ్లోకి వెళ్ళి జీవాలు చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరం చేసుకోవడం ఇలాంటివి అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? మీకు నా వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you all.